ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా దేవ, మహిమ కలిగినటువంటి మా రాజా, మీ పాద సన్నిధిలో చేరి మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు స్తోత్రమును చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంతవరకు ఈ పరిచర్యలో మీరు మాకు సహాయం చేస్తూ వచ్చిన విధానము కొరకై మీకు స్తోత్రములు. ప్రభువా, ఈ సమయంలో మీ సన్నిధికి చేరి వచ్చిన వారిని బట్టి స్తుతిస్తున్నాము. ఇంకా రావలసిన వారిని దర్శించి త్వరపెట్టి మీ సన్నిధికి తోడుకుండమని మీకు మనవి చేస్తూ ఉంటున్నాం. ఈ సమయం అందు నిలబడుతున్న మీ దాసుని మీరు కరుణించండి. అయోగ్యుడను నిష్ప్రయోజకుడను నాయన, మీ సన్నిధిని నిలిచి పరిచర్య చేయుటకు ఏమాత్రము అర్హత లేని వాడును. మీరు నన్ను కరుణించండి. మీ కల్వరి శిలువ రక్తము చేత మీరు నన్ను కడగండి నాయన, పరిశుద్ధపరచండి. మీ ఆత్మపూర్ణిగా చేసి అభిషేకించి వాడుకొనండి. ఇదిగో నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానని మీరు సెలవిచ్చిన మాటను ప్రభువా మీరు నా పక్షంగా నెరవేర్చండి. ఓ ప్రభువా, దయగల తండ్రి, మీ పరలోకపు సింహాసనము నుండి మీ స్వరాన్ని మాకు వినిపించండి. వాక్యం యొక్క వెలుగులో మీ గొప్పతనము, మీ మంచితనము, మీ ప్రేమను మేము గ్రహించి మీరు మా పక్షంగా చేస్తూ వచ్చిన మేళ్ళన్నింటినీ తలంచుకొని హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆరాధించి ఘనపరచుట కొరకై మాకు మీ కృపనివ్వండి. ప్రతి విధమైన ఆటంకాన్ని దూరపరచండి. అపవాది క్రియను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమైన నీ వాక్యాన్ని రాయబడిన మాట ప్రకారము అపవాది క్రియలన్నింటినీ మీరు లయపరచండి. దేవా, ఈ ఆవరణం అంతటిని పరిశుద్ధపరచండి. మీ ఆత్మ సంచారం మాతో కూడా ఉంచండి. ప్రభు, మీరే అన్ని విషయాల్లో మీ నామమునకు మహిమ తెచ్చుకున్నామని మీ కృప కలిగిన హస్తములకు అప్పగించుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దినవృత్తాంతములు 2వ గ్రంథము 30వ అధ్యాయము 22వ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. యెహోవా సేవయందు మంచి నేర్పరులైన లేవీలందరితో హిజ్కియా ప్రీతిగా మాట్లాడెను. వారు సమాధాన బలులు అర్పించుచు తమ పితరుల దేవుడైన యెహోవా దేవుడను ఒప్పుకొనుచు 7 దినములు పండుగ ఆచరించిరి. మనం చదువుకుంటూ వచ్చిన ఈ వాక్య భాగంలో ఒప్పుకొనుచు అనే మాటను మనము గమనిస్తూ ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథములో ఒప్పుకొనుట అనే మాట కొన్ని చోట్ల వ్రాయబడ్డట్లుగా మనము గమనించవచ్చు.
మనుషులు దేవుని విషయమై ఒప్పుకుంటూ వచ్చిన కొన్ని విషయాలు ఉన్నట్లు మనము వాక్యములో గమనించవచ్చు. ఈ సమయములో మనుషులు దేవుని విషయమై ఒప్పుకుంటూ వచ్చిన మూడు సంగతులను మనము చూద్దాం. మొదటిగా దినవృత్తాంతములు 2వ గ్రంథము 30వ అధ్యాయము 22వ వచనములో లేవీయులు యెహోవా దేవుడని ఒప్పుకుంటూ వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. ఈ వచనములో రాజుగా ఉన్న హిజ్కియా లేవీలతో ప్రీతిగా మాట్లాడుతూ వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. వారు ఏం చేస్తూ వచ్చారంటే సమాధాన బలులు అర్పించుచు తమ పితరుల దేవుడైన యెహోవా దేవుడని ఒప్పుకొనుచు 7 దినములు పండుగ ఆచరించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ లేవీయులు దేవుని విషయమై ఒప్పుకుంటూ వచ్చిన ఒక సంగతి వ్రాయబడి ఉంది. అదేంది అంటే, తమ పితరుల దేవుడైన యెహోవా దేవుడు అని వారు ఒప్పుకుంటూ వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. వారి పితరుల దేవుడు ఎవరు? యెహోవా. వారి పితరుల దేవుడు ఎవరు? యెహోవా. వారి పితరుల దేవుడుగా ఉన్న యెహోవా దేవుడు అని చెప్పి లేవీయులు ఒప్పుకుంటూ వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథములో మరి దేవుణ్ణి గురించి వ్రాయబడినటువంటి విషయాలను మనము చూడవచ్చు. యిర్మీయా గ్రంథములో 10వ అధ్యాయం 10వ వచనములో యెహోవాయే నిజమైన దేవుడు అని వ్రాయబడి ఉంది. యెహోవాయే నిజమైన దేవుడు. అంతేకాదు, యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనములో మనం గమనించవచ్చు, అద్వితీయ సత్య దేవుడు అని చెప్పి ఆయన గురించి వ్రాయబడిన మాటను చూడండి. యెహోవా నిజమైన దేవుడుగా ఉన్నాడు. యెహోవా సత్యవంతుడైన దేవుడుగా ఉన్నట్లు వాక్యములో మనము గమనిస్తూ ఉంటున్నాం. యెహోవా నిజమైన దేవుడు, అంతేకాదు ఆయన సత్యవంతుడైన దేవుడు. ఈ లోకంలో నిజము కాని దేవుళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే మరి సత్య దేవుళ్ళు కాని వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మరి యెహోవా ఎలాంటి వాడు అంటే నిజమైన దేవుడు, అంతేకాదు సత్యమయున్న దేవుడు, అంటే సత్యవంతుడైన దేవుడు. గమనించండి, పరిశుద్ధ గ్రంథములో కీర్తన 144:15 వచనంలో మనం చూస్తే, ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని చెప్పి రాయబడి ఉంది. ఎవరు ధన్యులు? యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. గమనించండి, యెహోవా నిజమైన దేవుడు, యెహోవా సత్యవంతుడైన దేవుడు. ఈ నిజమైన దేవుణ్ణి, సత్యవంతుడైన దేవుణ్ణి ఎవరైతే తమకు దేవునిగా కలిగి ఉంటారో వారు ధన్యులు అని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ప్రియులారా, మరి మన జీవితంలో ఈ ధన్యతను మనం పొందినాము. ఆ ప్రభు మనకు ఈ ధన్యతను ఇచ్చినవాడుగా ఉన్నాడు. నిజమైన దేవుడుగా ఉన్న యెహోవాను, సత్యవంతుడైన దేవుడుగా ఉన్న యెహోవాను మనకు దేవునిగా కలిగి ఉండే స్థితి మనకు అనుగ్రహించబడింది. ఇప్పుడు మనము ఏం చేయబడ్డామంటే ధన్యులముగా చేయబడ్డాం.
ఈ ధన్యతను ప్రభు మనకిచ్చిన దాన్ని బట్టి ఆయన మనం ఏం చేయాలంటే ఆరాధించాలి. ఈ లోకంలో చాలామందికి ధన్యత లేదు. చాలామంది నిజమైన దేవుడుగా ఉన్న యెహోవాను తమకు దేవునిగా కలిగి లేరు. సత్యవంతుడుగా ఉన్న మరి యెహోవాను, సత్యవంతుడైన దేవుడుగా ఉన్న యెహోవాను తమకు దేవునిగా చాలామంది కలిగి లేరు. అయితే మనకు మరి ఈ ధన్యత ఇవ్వబడింది. ఈ ధన్యత ప్రభు ఇచ్చిన దాన్ని బట్టి మనం ఆయన్ను ఆరాధించి ఘనపరిచే వారంగా ఉండాలి. గమనించండి, లేవీలు ఒప్పుకున్నారు. ఏం ఒప్పుకున్నారంటే తమ పితరుల దేవుడైన యెహోవా దేవుడు అని చెప్పి ఒప్పుకున్నారు. ప్రియులారా, యెహోవా దేవుడు అని చెప్పి వారు ఒప్పుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. మరి ఆ యెహోవా ఎలాంటి వాడో మనం చూస్తూ వచ్చాం. ఆయన మరి నిజమైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు. ఆ యెహోవాను మనకు దేవునిగా మనము కలిగి ఉండే భాగ్యం మనకు అనుగ్రహించబడింది. అంటే మనము ధన్యులంగా చేయబడ్డాము. కాబట్టి ఈ ధన్యత మనకు దేవుడు అనుగ్రహించిన దాన్ని బట్టి ఆయన మనం ఎంతో ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండాలి. రెండో విషయాన్ని మనం చూద్దాం. చూడండి, దినవృత్తాంతం 2వ గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 12వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు ఇశ్రాయేలు అధిపతులను రాజును తమ్మును తాము తగ్గించుకుని యెహోవా న్యాయవస్తుడని ఒప్పుకొనిరి. ఈ వచనములో ఒప్పుకొనిరి అనే మాటను మనము చూస్తున్నాం. ఇక్కడ అధిపతులు అంటే యూదా రాజ్యంలో ఉన్న అధిపతులు, అలాగే యూదా వారికి రాజుగా ఉన్న రెహబాము తమను తాము తగ్గించుకుని యెహోవా న్యాయస్థుడు అని చెప్పి ఒప్పుకుంటా వచ్చారు. వారు ఏం ఒప్పుకున్నారు? యెహోవా న్యాయస్థుడు అని ఒప్పుకున్నట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. అలాగే లూకా సువార్తలో 7వ అధ్యాయము 29వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడింది, ప్రజలందరూ సుంకరులను దేవుడు న్యాయవంతుడు అని చెప్పి ఒప్పుకున్నారు అని చెప్పి. గమనించండి, ప్రజలందరూ సుంకరులు దేవుడు న్యాయవంతుడు అని చెప్పి ఒప్పుకుంటా వచ్చారు. చూడండి, మరి పాత నిబంధనలో రెహబాము రాజు అలాగే యూదా రాజ్యములోని అధిపతులు యెహోవా న్యాయస్థుడని చెప్పి ఒప్పుకుంటా వచ్చారు. కొత్త నిబంధనలో ప్రజలందరూ సుంకరులు కూడా దేవుడు న్యాయవంతుడని చెప్పి ఒప్పుకుంటా వచ్చారు. ప్రియులారా, మన దేవుడు ఎవరు అంటే న్యాయవంతుడు. మన దేవుడు ఎవరు? న్యాయవంతుడు. ఆయన న్యాయము చేసేవాడుగా ఉంటున్నాడు. ఆయన ఎంత మాత్రము అన్యాయము చేయడు. పరిశుద్ధ గ్రంథములో మనము గమనించవచ్చు. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయములో 33వ వచనములో మనం చూసినట్లయితే దేవుని ప్రజలు దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటూ వచ్చినప్పుడు దేవుడు వారికి ఏం చేశాడంటే శ్రమలు అనుమతిస్తూ వచ్చాడు. ఎందుకు శ్రమలు అనుమతించాడు? వారు మార్పు చెందుతారని. వారి స్థితి ఎలా ఉంది? దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు నడుచుకుంటా ఉన్నారు. శ్రమలు అనుమతిస్తే మరి ఆ విధానం మార్చుకుంటారు, మంచిగా మారతారని చెప్పి దేవుడు ఏం చేశాడంటే శ్రమలను అనుమతించాడు. ఆ శ్రమలు వారు పొందుతూ వారు ఏమంటున్నారంటే అక్కడ, అయ్యా మా మీదకి వచ్చిన ఈ శ్రమలన్నింటినీ మేము చూడగా నీవు న్యాయస్థుడివే, మేమే దుర్మార్గంగా ప్రవర్తిస్తా వచ్చామని చెప్పి అంటా ఉన్నారు. చూడండి, తప్పు చేసిన దాన్ని బట్టి దేవుడు శ్రమను అనుమతించాడు. ఆ శ్రమలు పొందుతున్న వారు ఏమంటున్నారు దేవుని గురించి? అయ్యా నువ్వు న్యాయస్థుడివే, మేమే తప్పిపోయాము, మేమే దుర్మార్గంగా ప్రవర్తించాము, మేమే పాపం చేశామని చెప్పి వాళ్ళు మరి మాట్లాడుతూ వచ్చారు. చూడండి, మన జీవితంలో కొన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా మనం నడుచుకుంటున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనం మంచిగా మారాలని కొన్ని శ్రమలు అనుమతిస్తూ ఉంటాడు. ఆ శ్రమలు వచ్చినప్పుడు మనం ఏం గ్రహించాలి? దేవుడు న్యాయవంతుడే, నేనే తప్పిపోయాను, నేనే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నానని చెప్పి గ్రహించి దేవునికి వ్యతిరేకంగా జీవించే ఆ విధానాన్ని విడిచిపెట్టి దేవుని కొరకే మంచిగా జీవించే వారంగా మనము చేయబడాలి. కాబట్టి గమనించండి, ఏదైనా దేవునికి వ్యతిరేకంగా మనము తప్పు చేసినప్పుడు దేవుడు శ్రమను మనకు అనుమతిస్తే మనము దేవుడు అన్యాయం చేశాడని చెప్పి చెప్పకూడదు. దేవుడు న్యాయవంతుడే, నేనే తప్పు చేశానని చెప్పి ఒప్పుకొని మనము మరి మంచి మార్గంలోనికి రావాలి. అలాగే యోబు గ్రంథములో మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే యోబు జీవితాన్ని ఆలోచన చేస్తే యోబు దేవుని కొరకు ఎంతో మంచిగా జీవిస్తూ ఉన్నాడు. ఎన్నో మంచి లక్షణాలు యోబులో ఉన్నాయి. యోబునకు శ్రమలు వచ్చినాయి. దేవుడు మంచిగా జీవిస్తున్న యోబునకు శ్రమలు అనుమతించాడు.
ఎందుకు మంచిగా జీవిస్తున్న యోబునకు శ్రమను అనుమతించాడంటే, యోబు ఇంకా దేవునిలో ఎదగాలని, ఇంకా దేవుని గురించి తెలుసుకోవాలని, ఇంకా తాను ఆత్మీయంగా బలవంతునిగా చేయబడాలని చెప్పి దేవుడు ఏం చేశాడంటే అలాంటి పరిస్థితులను అనుమతించిన వాడుగా ఉన్నాడు. ఆ శ్రమలన్నీ తాను అనుభవిస్తూ మరి దేవుడు నాకు అన్యాయం చేశాడని చెప్పి ఏమాత్రం చెప్పలేదు. గమనించండి, దేవుడు నాకు అన్యాయం చేశాడని చెప్పి ఏమాత్రము చెప్పలేదు. అంటే దేవుని విషయంలో తాను కలిగి ఉన్న అభిప్రాయం ఏంటంటే దేవుడు న్యాయవంతుడే, దేవుడు న్యాయవంతుడే అనే అభిప్రాయం తనలో ఉంది. ప్రియులారా గమనించండి, కొన్నిసార్లు మన జీవితంలో దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తున్నప్పుడు, దేవుని కొరకు మంచి లక్షణాలు కలిగి మనం కొనసాగుతున్నప్పుడు కూడా శ్రమలు వస్తాయి మనకి. ఎందుకు వస్తాయంటే మనం ఇంకా దేవుణ్ణి ఎదగాలని, ఇంకా మనం ఆత్మీయంగా బలపడాలని దేవుడు ఏం చేస్తాడు, శ్రమలను అనుమతిస్తాడు. అప్పుడు మనము దేవుడు నాకు అన్యాయం చేశాడని చెప్పి ఏమాత్రం చెప్పకూడదు. దేవుడు న్యాయవంతుడే, నా క్షేమం కోరే ఈ పరిస్థితి నాకు అనుమతించాడని చెప్పి ఎరిగి ఆయన స్తుతించే వారంగా ఉండాలి. గమనించండి, మరి దేవునికి వ్యతిరేకంగా నడిచి శ్రమలు పాలైనటువంటి వారు దేవుడు న్యాయవంతుడే అని చెప్తా వచ్చారు. దేవుని కొరకు మంచిగా జీవిస్తూ శ్రమలు పొందుతున్నటువంటి యోబు కూడా దేవుడు న్యాయవంతుడే అని చెప్పి పలుకుతా ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో ఎలాంటి పరిస్థితి మనకు ఎదురైనప్పటికీ మనము దేవుడు అన్యాయం చేశాడని చెప్పి మాత్రం చెప్పకూడదు. దేవుడు న్యాయవంతుడే అని మనము మాట్లాడాలి. ఆ విధంగా మన జీవితంలో మరి దేవుడు న్యాయవంతుడే అని గ్రహించిన వారమై న్యాయవంతుడుగా ఉన్న ఆ దేవుణ్ణి మనం ఘనపరచాలి. న్యాయవంతుడిగా దేవుడు మన మేలు కోరి, మన క్షేమము కోరి అనేకమైనటువంటి పరిస్థితులు కూడా మనం నడిపిస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి ఆయన మనం ఎంతో ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండాలి. ఆయన అన్యాయం ఏమాత్రం చేయడు. ఆయన ఎప్పటికీ న్యాయవంతుడుగానే ఉండే దేవుడు. న్యాయవంతుడిగా మన క్షేమము కోరి ఆయన మనకు ఆయా పరిస్థితులు అనుమతిస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి మనము ఆ న్యాయవంతుడిగా ఉన్న ఆ దేవుణ్ణి ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండాలి. మూడో విషయాన్ని మనం చూద్దాం. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9, 10, 11 వచనాలు. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఈ వచనములో ఒప్పుకొనున్నట్లు అనే మాట వ్రాయబడి ఉంది. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు అన్ని నామముల కంటే పై నామమునకు హెచ్చించిన వాడుగా ఉన్నాడు. అన్ని నామముల కంటే పై నామమును యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి అయిన దేవుడు అనుగ్రహించాడు. యేసు ప్రభువారు మరి శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించిన వాడై తను తను తగ్గించుకున్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుని ఏం చేశాడంటే అన్ని నామముల కంటే పై నామమును ఆయనకు అనుగ్రహించి అన్ని నామముల కంటే మరి పై నామమునకు ఆయన్ను హెచ్చించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఇలాగ యేసు ప్రభు వారిని తండ్రి దేవుడు ఎందుకు హెచ్చించాడు అంటే మనం చూస్తున్నాం, పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని యొక్క మోకాలు యేసు నామమున వంగునట్లు. ప్రతి వాని యొక్క మోకాలు యేసు నామమున ఏం కావాలి? వంగాలి. అలాగే ప్రతి వాని యొక్క నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు. ప్రతి వాని యొక్క నాలుక ఏం ఒప్పుకోవాలి? యేసు క్రీస్తు ప్రభువు అని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ఎవరు చెప్పండి? ప్రభువు. ప్రభు అంటే పరిపాలించేవాడు, ఏలుబడి చేసేవాడు. యేసుక్రీస్తు ప్రభువు అని ప్రతి వాని యొక్క నాలుక ఒప్పుకోవాలి. అలా ఒప్పుకున్నట్లుగా దేవుడు ఏం చేశాడంటే యేసు ప్రభును అధికంగా హెచ్చించి అన్ని నామముల కంటే పైనామాన్ని యేసు ప్రభునకు అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. గమనించండి, ఇక్కడ మరి ప్రతి వాని యొక్క నాలుక యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకోవాలి. దాని కొరకే మరి తండ్రిని దేవుడు యేసు ప్రభుని అధికంగా హెచ్చించి అన్ని నామముల కంటే పైనామాన్ని యేసు ప్రభుకు అనుగ్రహించాడు. ఈ లోకములో మరి మనం గమనిస్తున్న ఆయా సమయాల్లో ప్రజలు యేసుక్రీస్తు ప్రభు అని తమ నాలుకతో ఒప్పుకుంటా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు అని చెప్పి ఒప్పుకుంటా ఉన్నారు. ప్రియులారా గమనించండి, మనుషులు ఏమి ఒప్పుకుంటున్నారు అంటే, ఏమి ఒప్పుకోవాలని వాక్యం తెలియపరుస్తుంది అంటే యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. యేసు ప్రభు ఎవరు? యేసుక్రీస్తు ఎవరు? ప్రభువు, పరిపాలించేవాడు.
ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు అని అందరూ ఒప్పుకోవాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. మరి ఆయన ప్రభువుగా చేసే కార్యాలు చాలా ఉన్నాయి. ప్రభువుగా ఉండి ఆయన చేసే కార్యాలు చాలా ఉన్నాయి. ప్రభువుగా ఆయన చేసే కార్యాలు ఒకటేంటంటే మనం గమనించవచ్చు, హెబ్రీయులకు రాసిన పత్రిక 13:6 ఏం రాయబడిందంటే, ప్రభువు నాకు సహాయకుడు అని చెప్పి రాయబడింది. ప్రభువు నాకు సహాయకుడు. ప్రియులారా, ఆయన ప్రభువుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువుగా ఉన్నాడు. యేసుక్రీస్తు మరి ప్రభువుగా ఉండి ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే సహాయం చేసేవాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువుగా ఉండి ఏం చేస్తున్నాడు? సహాయం చేసేవాడు. ఎవరికైతే ఆయన సహాయకుడుగా ఉంటాడో వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే మనం గమనించవచ్చు. యెషయా గ్రంథంలో 50వ అధ్యాయం 7వ వచనంలో ఏం రాయబడిందంటే, యెషయా గ్రంథము 50వ అధ్యాయము 7వ వచనం, ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయవాడు గనుక నేను సిగ్గుపడలేదు. చూడండి, ఇక్కడ ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయవాడు గనుక నేను సిగ్గుపడలేదని భక్తుడు అంటున్నాడు. అంటే ప్రభువు భక్తునికి సహాయకునిగా ఉన్నాడు కాబట్టి భక్తుడు ఏం చేయబడలేదు? సిగ్గుపరచబడలేదు. అంటే ప్రభువు మనకు సహాయకుడుగా ఉంటే మనము సిగ్గుపరచబడము. అలాగే దినవృత్తాంతం మొదటి గ్రంథములో 5వ అధ్యాయము 20, 21 వచనాలు మనం చూస్తే అక్కడ రూబేనీలు, గాదీలు, మనష్షే అర్ధగోత్రపు వారు దేవుని మీద నమ్మిక ఉంచి దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చారు. దేవుడు వారికి సహాయం చేస్తూ వచ్చినట్లుగా వ్రాయబడింది. దేవుడు వారికి సహాయకుడుగా ఉన్నాడు కాబట్టి వారు యుద్ధంలో ఓడిపోలేదు, విజయాన్ని పొందుకున్నారు. చూడండి, దేవుడు సహాయకుడుగా ఉన్నప్పుడు వారు ఓడిపోలేదు. చూడండి, ప్రభు సహాయకుడు, ప్రభు సహాయకుడుగా మనకున్నప్పుడు మనము సిగ్గుపరచబడము. ప్రభు సహాయకుడుగా మనకున్నప్పుడు మనము ఓడిపోము. మన యొక్క ఆత్మీయ జీవిత యాత్రలో మరి ఇది పోరాటము, నిత్యము మనకు అపవాదితో, అపవాది యొక్క సమూహంతో పోరాటము. ఈ పోరాటములో, ఈ యుద్ధములో మనకేమాత్రం ఓటమి రాదు. దేవుడు మనకు సహాయకుడుగా ఉన్నప్పుడు. ప్రియులారా, మనం ఆయన మీద ఆధారపడితే ఆయన మనకు సహాయకుడుగా ఉంటాడు. ఆ ప్రభు మనకు సహాయకుడుగా ఉండి మనము సిగ్గుపరచబడకుండా చేస్తాడు, మనం ఓడిపోకుండా చేసేవాడుగా ఉంటాడు. కాబట్టి మన జీవితంలో ఆ ప్రభు సహాయకుడుగా ఉండి మనం సిగ్గుపరచబడకుండా, ఓడిపోకుండా మనం ముందుకు నడిపిస్తున్న దాన్ని బట్టి ఆ ప్రభువును మనం ఎంతో ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండాలి.
గమనించండి, యేసుక్రీస్తు ప్రభువు అని ప్రతి ఒక్కరు ఒప్పుకోవాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఆయన ప్రభువుగా ఉన్నాడు. ప్రభువుగా ఆయన సహాయం చేసేవాడు, ప్రభు సహాయకుడు. ఆయన సహాయకుడుగా మన పక్షాన చేస్తున్న కార్యాలను బట్టి ఆయన మనం ఏం చేయాలంటే ఆరాధించి ఘనపరిచే వారంగా ఉండాలి. ఈ సమయంలో మూడు విషయాలు మనం చూస్తూ వచ్చాము. మరి ఒకటి, లేవీలు యెహోవా దేవుడు అని ఒప్పుకుంటా వచ్చినట్లు మనం చూస్తూ వచ్చాము. ఆయన దేవుడు. ఆ దేవుడు ఎలాంటి వాడో, మరి ఆయన మనకిచ్చినటువంటి ధన్యత ఏందో మనం చూస్తూ వచ్చాం. రెండవది, యెహోవా న్యాయస్థుడు అని రాజు, అధిపతులు, అలాగే ప్రజలందరూ సుంకరులు ఒప్పుకున్నారు. ఆయన న్యాయవంతుడు. అలాగే మూడవది, యేసుక్రీస్తు ప్రభువు అని అందరూ ఒప్పుకోవాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఆయన ప్రభువుగా ఉన్నాడు, దాన్ని అందరూ ఒప్పుకోవాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. గమనించండి, మరి యెహోవా దేవుడని ఒప్పుకున్నారు, యెహోవా న్యాయస్థుడని చెప్పి ఒప్పుకున్నారు, యేసుక్రీస్తు ప్రభు అని అందరూ ఒప్పుకోవాలని వాక్యము తెలియపరుస్తూ ఉంది. మరి ఈ మూడు సందర్భాల ద్వారా మరి మనకు దేవుడు ఏ ఏ విషయాలు తెలియపరుస్తూ వచ్చాడో, ఎలాంటి మేలు చేసేవాడుగా మన పక్షాన ఉన్నాడు మనం వింటూ వచ్చాము. మరి ఆ ప్రభు మనకు చేస్తూ వచ్చినటువంటి మేళ్ళన్నింటిని బట్టి, మన పక్షంగా జరిగిస్తున్న కార్యాలన్నింటిని బట్టి ఆయన మనం ఎంతో ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండాలి.